ప్రిన్సిపల్ని. ఈరోజు గ్రీన్ క్లైమేట్ మా స్కూల్ మొక్కలను నాటే ప్రోగ్రామ్ ఈరోజు కండక్ట్ చేశారు. ఈ ప్రోగ్రామ్ లో భాగంగా పిల్లలందరి చేత రకరకాల మొక్కల్ని మా స్కూల్లో ప్లాంటేషన్ చేయించడానికి మార్నింగ్ నుంచి సార్ కొంచెం రత్నం గారు తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత పిల్లలందరూ మొక్కలు నాటడంలో పార్టిసిపేట్ చేశారు. ఇలా మా స్కూల్లో ఇంతకు ముందు చాలా తక్కువ మొక్కలు ఉండేవి. కానీ సార్ ఫ్రీక్వెంట్లీ మా స్కూల్ విజిట్ చేయడం, సీడ్ బాల్స్ కోసం, అలాగే పిచ్చుకలు, పర్యావరణం, కాలుష్యం అన్ని పిల్లలకి అవేర్నెస్ ఇవ్వడం, మా స్కూల్కి ఇప్పుడు 150 మొక్కలు ప్రజెంట్ చేయడం, దానివల్ల పిల్లల్లో అవేర్నెస్ పెరుగుతుంది. ప్లాంటేషన్, మొక్కలు పెంచాలి అనే కొంచెం అవేర్నెస్ వాటి మీద వాళ్ళకి వస్తుంది. కూడా ఆధ్వర్యంలో పోర్ట్ వాళ్ళు మాకు ప్రజెంట్ చేశారు 150. అందులో హండ్రెడ్స్, 50 ఏమో షాడో ప్లాంట్స్ అనేవి మాకు ప్రజెంట్ చేశారు. Thank you so much అండి.
హాస్ని, నేను ముచ్చల గ్రామం నుంచి వచ్చాను. కేజీబీవి భీమిలిలో చదువుతున్నాను కాలేజ్. ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని రక్షించాలి, మొక్కలు నాటాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలి. గాలి, నీరు, భూమి ఆరోగ్యంగా ఉండాలి.
మాకు ప్లాంట్స్ అన్ని చాలా ఎక్కువ ఇచ్చారు. మేము ప్లాంటేషన్ వేయడానికి చాలా బాగా యూజ్ చేసుకుంటున్నాము.
ఫుడ్ మంచిగా తినాలి, ఆరోగ్యంగా జీవించాలి,
Thank you, sir.
ప్లాంటేషన్ అంటే మొక్కల వల్ల ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్, వాతావరణం.
ప్రకృతి వనరులను కాపాడుకోవాలి.
నా పేరు నవ్య. నేను కేజీబీవీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. వైజాగ్ నుంచి వచ్చాను. అందరూ మొక్కలు నాటండి, పర్యావరణాన్ని సంరక్షించండి, మంచి ఆహారాన్ని పొందండి. ఆక్సిజన్ బాగా పీల్చుకోవడానికి ప్రతి ఇంటి చుట్టూ ఒక్కొక్క మొక్కలు అనేది నాటడానికి ట్రై చేయండి.
నమస్తే అండి.
Thanks for G Ratnam sir, ఎందుకంటే మాకు 150 చెట్లు ఇచ్చారు, మొక్కలు అవినా.
ప్రతి ఒక్కరు జీవనాన్ని కాపాడండి, అందరూ ఆరోగ్యంగా ఉండండి. ఏ జీవి అంతరించినా మనకే నష్టమని గుర్తుంచుకోండి. సమస్త జీవరాశిని కాపాడి జీవించండి.
నేను ఇక్కడ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. మా గ్రామం సొంట్యాం.
ఎట్లా
పక్షులన్నిటినీ కాపాడండి. పక్షులు తినే ఫుడ్ ని అందుబాటులో ఉంచండి.
కింద పట్టు.
పక్షులకు నీరు అందుబాటులో ఉంచండి. సమస్త జీవరాశిని కాపాడండి.
ఫ్రూట్స్ 100, షేడింగ్ ఇచ్చేవి 50 మొక్కలు మాకు ప్రజెంట్ చేశారు. చాలా హ్యాపీగా ఉంది and thank you so much. And మా స్కూల్ ఇక పైన చాలా గ్రీన్ గా కూడా ఉంటదని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ప్రకృతి ఆధారంగా పంటలు పండించండి, అవే తినండి. ప్రకృతి అందరూ ఆరోగ్యంగా ఉండండి. మళ్ళీ ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్.
చెప్తుందా? చెప్పనా?
పర్యావరణాన్ని కాపాడాలి. విద్యార్థులందరూ మొక్కలు నాటాలి. ఆ మొక్కల్ని బాగా చూసుకొని వాటి నుంచి వచ్చే ఫుడ్స్ ని, అన్ని ఆహారాన్ని తీసుకోవాలి.
నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. మా ఊరు కే సంతల. మా స్కూల్లో మొత్తం అంతా మొక్కలు నాటాము. ప్రతి స్కూల్లోని ఇలాగే మొక్కలు నాటాలని కోరుకుంటున్నాను.